కరెంటు బిల్లు ఎక్కువ రావటానికి కారణాలు ఇవే. ప్లగ్ పెట్టి ఉన్నా కరెంటు బిల్లు వస్తుంది. పీక్ అవర్సులో మోటార్, మిక్సీ, గ్రైండర్లు వాడొద్దు. నేను ఇంట్లో ఫ్యాను సరిగ్గా వేసుకోనే వేసుకోను. కరెంటు బిల్లు ఎక్కువగా వస్తుంది. ఎందుకో అర్థం కావటం లేదు. ప్రతి మధ్యతరగతి వ్యక్తి కరెంటు బిల్లు గురించి మాట్లాడే మాటలివి. ఎందుకంటే మధ్యతరగతి వారికి పవర్ బిల్ అనేది పెద్ద ఖర్చు. నెలనెలా కరెంటు బిల్లు వస్తే చాలు ఎక్కడ జేబుకు చిల్లు పడుతుందో అనే భయంతో ఉంటారు. ఇక అద్దె ఇళ్లల్లో ఉండేవాళ్ల పరిస్థితి అయితే మరింత ఘోరం. అసలు పవర్ను సరిగ్గా వాడకపోయినా బిల్లు ఎక్కువగా వస్తుంది అని అనుకునేవారు. కొన్ని సులభమైన చర్యలను అనుసరించటం ద్వారా మీ పవర్ బిల్లును తగ్గించుకోవచ్చు. ఆ చిట్కాలేమిటో ఇప్పుడు చూద్దాం. చాలా మంది పవర్ బిల్లు ఎక్కువగా వస్తుందని ఇంట్లో తిరుగుతున్న ఫ్యాన్స్, ఏసీ, లైట్స్ ఇలా అన్నీ ఆఫ్ చేస్తారు. కానీ ఫోన్కి ఛార్జ్ పెట్టి ఛార్జ్ తీసేసినా చాలా మంది ప్లగ్స్ ఆఫ్ చేయరు. ఇలా ప్లగ్స్ ఆఫ్ చేయకుండా ఆన్లో ఉంచితే పవర్ సప్లై అవుతూనే ఉంటుంది. దీన్నే ఫాంటమ్ పవర్ అంటారు. ఈ విషయం చాలా మందికి తెలియదు. సో, ఇకపై మీ ఇంట్లో ప్లగ్స్ ఆఫ్ చేయటం మర్చిపోకండి. ఇక ఏసీలను వాడేటప్పుడు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది 24 నుంచి 26 టెంపరేచర్లోనే వాడాలి. అంతేకాదు రిఫ్రిజిరేటర్లు, ఏసీలు, వాషింగ్ మిషన్లు ఫైవ్ స్టార్ లేదా హై స్టార్ రేటింగ్ ఉన్న బీఈఈ ఉపకరణాలను మాత్రమే వాడేలా జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యుత్పై ఆధారపడటాన్ని తగ్గించటానికి సోలార్ వాటర్ హీటర్లు, రూఫ్టాప్ సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసుకునే ప్రయత్నం చేస్తే మీ పవర్ బిల్లు చాలా వరకు తగ్గుతుంది. వంటగదిలో వేడి, పొగను తొలగించటానికి ఈ రోజుల్లో అనేక మంది చిమ్నీలను అమర్చుకోవటం సర్వసాధారణంగా మారిపోయింది. అయితే ఇవి కూడా కరెంటు బిల్లు పెరుగుదలకు కారణమని మనలో చాలా మందికి తెలియదు. అందుకే వీటికి మార్కెట్లో ఉన్న వివిధ ప్రత్యామ్నాయాలను ఉపయోగించటం ఉత్తమం. వీటికి తోడు ఎలక్ట్రిక్ ఇండక్షన్ స్టవ్లు, కూలర్లు వంటి వాటిని ఎక్కువగా వినియోగించటం కూడా అధిక కరెంటు బిల్లులకు ప్రధాన కారణంగా ఉంది. వీటి వినియోగాన్ని తగ్గించుకోవటం ద్వారా కరెంటు బిల్లు ఏకంగా సగానికి పైగా తగ్గుతుందని గుర్తుంచుకోండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటంటే మోటార్, మిక్సీ, గ్రైండర్లను పీక్ అవర్స్ అంటే ఉదయం 6 నుంచి 9 వరకు, సాయంత్రం 5 నుంచి 8 గంటల వరకు వినియోగించొద్దు. ఈ సమయంలో నాణ్యమైన విద్యుత్ సరఫరా జరగక పూర్తి సామర్థ్యంతో పనిచేయవు. దీంతో అదనంగా విద్యుత్ అవసరమవుతుంది. మైక్రో ఓవెన్ను మాటిమాటికీ తెరవొద్దు. ఒక్కసారి ఓపెన్ చేస్తే ఓవెన్ నుంచి 250 డిగ్రీల వేడి వృధా అవుతుంది. వార్మ్ స్విచ్ ఉన్న రైస్ కుక్కర్ వాడితే 30% విద్యుత్ ఆదా అవుతుంది. ఇక పాత బల్బులు విద్యుత్తును ఎక్కువగా వినియోగిస్తాయి. అదే సమయంలో ఎల్ఈడీ బల్బులు 75% వరకు తక్కువ విద్యుత్తును వినియోగిస్తాయి. ఇంకా ఎక్కువ కాలం ఉంటాయి కాబట్టి ఎల్ఈడీ బల్బులు వినియోగించండి. తక్కువ విద్యుత్ వినియోగించే యంత్రాలను కొనుగోలు చేయటం విద్యుత్ ఆదా చేయటానికి ఉత్తమ మార్గం. కొత్త మిషన్ని కొనుగోలు చేసేటప్పుడు ఖచ్చితంగా ఎనర్జీ స్టార్ లేబుల్ను పరిశీలించండి. ఒక్క విషయం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. కరెంటు ఆదా అంటే కేవలం బిల్లులు తగ్గించటం మాత్రమే కాదని పర్యావరణానికి మేలు చేయటం కూడా అని గుర్తుంచుకోండి.